కెనడాలోని వాంకోవర్ నగరంలో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహుని కళ్యాణం కనుల పండువగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించిన వేదికపై కొలువుదీర్చారు. అనంతరం వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహుని పరిణయోత్సవం జరిగింది. తెలంగాణ కెనడా అసోసియేషన్ ఆహ్వానం మేరకు వాంకోవర్ నగరంలో స్వామివారి కళ్యాణోత్సవానికి భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. శ్రీశైల క్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. ఆదివారం కావడంతో వేకువజాము నుంచే భక్తులు పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల దర్శనార్థం క్యూ లైన్లో బారులు తీరారు. స్వామివార్ల దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీంతో స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 3 గంటల సమయం పట్టింది. భక్తుల రద్దీ కారణంగా ఆలయ క్యూ లైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ ఈవో రామారావు, ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.